Hi guys, welcome back to our channel Neelu's Home and Interiors. This is Venkat Krishna, interior designer. ఈ రోజు మనం కేపీహెచ్బిలోని ఫిఫ్త్ ఫేజ్లో ఉన్న ఒక three B H K eighteen hundred fifty S F T area కలిగి ఉన్న interior వీడియో చూడబోతున్నామండి. సో ఇందులో interior వర్క్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో చూస్తాం. So let's get started guys. ఇప్పుడు మనం మెయిన్ డోర్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. ఎంట్రన్స్లో చూసుకుంటే పైన పీవీసీ False ceiling design చేసామండి. ఇక్కడ చూసుకుంటే విత్ లైటింగ్ ప్రొవిజన్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి main door arch, simple arch ఇవ్వడం జరిగిందండి మెయిన్ డోర్కి. అండ్ ఇక్కడ ఒక ఎల్ షేప్ షూ ర్యాక్ కూడా చేయడం జరిగింది. ఇక్కడ సిలిండర్ స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ అంతా షూ ర్యాక్ ఇచ్చాము. ఇప్పుడు మనం లివింగ్ రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. సో ఇప్పుడు లివింగ్ రూమ్లోకి ఎంటర్ కాగానే పైన False ceiling design చూసుకుంటే ఈ design ప్రొవైడ్ చేసామండి. ఆ మధ్యలో జూమర్ అండ్ అటు ఇటు ఫ్యాన్ ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ ఒక టీవీ యూనిట్ చేసాము. ఈ టీవీ యూనిట్ design చేసుకుంటే ఇలా ఇచ్చామండి. లెఫ్ట్ అండ్ రైట్ మన glass బాక్సెస్ ఇచ్చి సెంటర్లో బాటంలో ఇలా స్టోరేజ్ ఇచ్చాము. అండ్ సెంటర్లో చూసుకుంటే మనం ఇక్కడ acrylic ప్యానలింగ్ చేయడం జరిగిందండి. కొంచెం కాస్ట్లీ ఉంటుంది బట్ సూపర్ లుక్ వస్తుంది. అండ్ మధ్యలో అంతా కూడా ఇలా పట్టి design ఇవ్వడం జరిగింది. పైనుంచి ఇలా మనం రాఫ్టర్ ప్రొవైడ్ చేసాము. అండ్ ఇది టీవీ యూనిట్. ఈ టీవీ యూనిట్ తర్వాత ఇక్కడ మనం డైనింగ్లోకి ఎంటర్ అవుతుంటే ఇక్కడ మనకి ఆర్చ్ వస్తుంది. ఈ ఆర్చ్ చూసుకుంటే ఇక్కడ పార్టీషన్ చేసామండి. సింపుల్ బాక్స్ పార్టీషన్ చేసాము. ఈ ఆర్చ్కి లైటింగ్ ప్రొవిజన్ ఇలా హ్యాంగింగ్ లైటింగ్ ప్రొవిజన్ పెట్టుకోవచ్చు. అండ్ దీని పక్కనే మనకి పూజా మందిరం ఉంటుంది. ఈ పూజా మందిరం చూసుకుంటే మొత్తం కూడా profile glass doors with bells design అనేది ఇచ్చాము డోర్స్కి. ఇది ఫ్లూటెడ్ glass అండి. ఫ్లూటెడ్ glass మీద ఇలాంటి design ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఈ ఫ్లూటెడ్ glass మనం ఓపెన్ చేస్తే ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే లార్డ్ వెంకటేశ్వర మనం డిజిటల్ glass design ఇచ్చాము. చూడండి, సూపర్ లుక్ వచ్చింది. లెఫ్ట్ అండ్ రైట్ మనం షెల్ఫ్ ప్రొవిజన్ ఇచ్చామండి. అండ్ బాటంలో ఇదంతా కూడా స్టోరేజ్ ఇచ్చాము. అండ్ దీంట్లో కూడా సీలింగ్ చూసుకుంటే డిజిటల్ గ్లాస్లో ఇలా మనం శ్రీచక్రం ఇవ్వడం జరిగింది. సూపర్ లుక్ వచ్చింది. ఇదంతా పూజా మందిరం అండి. చాలా పెద్ద పూజా మందిరం ఇది. అండ్ మనం క్లోజ్ చేసి చూస్తే ఇక్కడ పైన చూసుకుంటే మనం శంకుచక్ర నామాలతో design ఇచ్చాము డిజిటల్ గ్లాస్ది. సో దీని తర్వాత మనం పైన False ceiling కూడా ఇలా ప్రొఫైల్ లైటింగ్ డిజైన్తో ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ ఇది డైనింగ్ ఏరియా. ఈ డైనింగ్ ఏరియా నుంచి చూస్తే ఇక్కడ మనకి బాత్రూమ్ కనిపించకుండా ఇక్కడ మనం పార్టీషన్ చేసాం అనమాట. సో ఈ పార్టీషన్లో చూసుకుంటే ఇక్కడ మనం డిజిటల్ glass design ఇచ్చి కింద వచ్చేసి లోవర్స్ design ఇచ్చాం అనమాట. అండ్ ఇక్కడ క్రాకరీకి సంబంధించిన, సారీ స్మాల్ క్రాకరీ అనుకోవాలి. ఇక్కడ చూసుకుంటే చిన్న బాక్స్ ఇచ్చాం, glass బాక్స్. అండ్ ఇక్కడ కిచెన్ ఎంట్రన్స్ ఉందండి. ఈ కిచెన్ ఎంట్రన్స్ చూస్తే మొత్తం కూడా ఆర్చ్ ప్యానలింగ్ చేయడం జరిగింది. ఈ కిచెన్ బయట చూస్తే మనకి ఇక్కడ హాలో స్పేస్ వస్తుంది. హాలో స్పేస్ని కూడా మనం ఇక్కడ ప్యాంట్రీ యూనిట్ పెట్టి యూజ్ చేసాం అనమాట. సో ఇన్సైడ్ ప్యాంట్రీ యూనిట్ పెట్టాము.
సో ఇది ప్యాంట్రీ యూనిట్. అండ్ ఈ ప్యాంట్రీ సైడ్ వచ్చేసి మనం ఇలా స్విచ్ బోర్డ్ సెటప్ చేసాం అనమాట. ఇక్కడ అంతా కూడా లైటింగ్ ప్రొవిజన్ తీసుకున్నాము. అండ్ ఇది కిచెన్. ఈ కిచెన్ ఎంట్రన్స్లో నుంచి లోపలికి వస్తే ఇదంతా కూడా acrylic కిచెన్ అనమాట. అండ్ బాటంలో ఇదంతా స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసాం. సో సింక్ కింద ఇలా టూ డోర్స్ ఇచ్చి ప్రొవైడ్ చేసాం. అండ్ ఇక్కడ బాటిల్ పుల్ అవుట్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ టాండమ్ బాస్కెట్స్ ఇచ్చామండి, పెద్ద పెద్ద యుటెన్సిల్స్ వేసుకోవచ్చు ఇందులో. అండ్ ఇక్కడ క్రాక్ సారీ కట్లరీ షీట్తో మనం టాండమ్ బాస్కెట్ ఇచ్చాము. సో ఇలా ఇచ్చామండి మొత్తం. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే హెడ్ లెవెల్ బాక్స్ ఇలా ప్రొవైడ్ చేసాం, మొత్తం ప్రొఫైల్ glass డోర్స్తో. ఇక్కడ ఆర్ఓ పెట్టుకోవచ్చు, ఆర్ఓ కూడా గ్లాస్లో ఉంటుందన్నమాట. ఇదంతా కూడా స్టోరేజ్ ఇచ్చాము. ఇక్కడ మనం చిమ్నీకి చిమ్నీకి ప్రొవిజన్ ఇచ్చాము. చిమ్నీ పైన ఇలా మనం ఒక లిఫ్ట్ టాప్ ఇచ్చాము గ్లాస్తో. నెక్స్ట్ ఇక్కడ కూడా మనం సైడ్ స్టోరేజ్ ఇచ్చాము అనమాట. అండ్ దీని ఆపోజిట్ కౌంటర్ చూసుకుంటే ఇలా ప్రొవైడ్ చేసాము. మొత్తం ప్రొఫైల్ glass ఇచ్చేసి కింద క్లోజ్డ్ డోర్స్ ఇచ్చేసి ఇక్కడ ఓపెన్ ఇచ్చేసాము. అండ్ ఇటువైపు సౌత్ సైడ్ చూసుకుంటే మనం ఇక్కడ మనం ఆనియన్ బాస్కెట్స్ పెట్టాము, విక్కర్ బాస్కెట్స్ అంటాం కదా అది. నెక్స్ట్ ఇది నార్మల్గా ఇక్కడ స్టోరేజ్ ఇచ్చి రైస్ బ్యాగ్ పుల్ అవుట్ ఇచ్చాం అనమాట. దీని మీద రైస్ బ్యాగ్ పెట్టుకొని మనం పుల్ అండ్ పుష్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కార్నర్ చూసుకుంటే ఇది మొత్తం కూడా ఎల్ షేప్ డోర్ ఇలా ఇచ్చేసి అక్కడ సిలిండర్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చాం అనమాట. అండ్ ఈ కిచెన్ పైన loft three sides loft run అయింది. పైన False ceiling design చూసుకుంటే ఇలా ప్రొఫైల్ లైటింగ్ డిజైన్తో విత్ ఫ్యాన్ ప్రొవిజన్ ఇవ్వడం జరిగిందండి. సో ఇది కిచెన్ అనమాట. సో కిచెన్లో నుంచి మనం డైనింగ్లోకి వస్తే dining entrance arch with lighting provision ఇచ్చాము. అండ్ ఇక్కడ క్రాకరీ యూనిట్ ఇచ్చాము, ఈ కలర్ కాంబినేషన్లో ఇచ్చాము. టాప్లో profile glass doors with lighting provision and బాటంలో కూడా మనం స్టోరేజ్ ఇచ్చాము, ఇలా డ్రా స్టోరేజ్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి డైమండ్ glass design ఇచ్చాము అనమాట విత్ లైటింగ్ ప్రొవిజన్. అండ్ దీని తర్వాత మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుదాము. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్లో చూసుకుంటే మొత్తం కూడా సౌత్ వాల్కి ఓపెనబుల్ డోర్స్తో మొత్తం బాక్స్ టైప్ వార్డ్రోబ్ వార్డ్రోబ్ ఇవ్వడం జరిగింది. అండ్ కస్టమర్ ఇక్కడ బీరువా పెట్టుకుంటా అన్నారు, సో ఇక్కడ బీరువాకి ప్రొవిజన్ ఇచ్చాము. నెక్స్ట్ ఇదంతా కూడా మనం స్టోరేజ్ ప్రొవైడ్ చేసాము. సో ఇవన్నీ షెల్ఫ్స్తో విత్ స్టోరేజ్ ఇచ్చాము. పైన అంతా కూడా లాఫ్ట్ స్టోరేజ్ ఇచ్చాము అనమాట. అండ్ ఇక్కడ బెడ్ వస్తుందండి, సో ఇక్కడ బెడ్ వేసుకుంటారు. అండ్ బెడ్ పక్కన చూసుకుంటే సారీ వెస్ట్ వాల్కి వచ్చేసి మనం డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చాము. ఈ డ్రెస్సింగ్ యూనిట్లో చూసుకుంటే రైట్ సైడ్లో ఇలా స్టోరేజ్ ఇచ్చాము. అండ్ డ్రెస్సింగ్కి సంబంధించిన మిర్రర్ విత్ స్టోరేజ్ ఇక్కడ ఇచ్చాము అనమాట.
సో ఓవరాల్గా ఇది. ఇక్కడ మనం లైటింగ్ కూడా ఇలా తీసుకున్నాం అనమాట. బాటంలో వచ్చేసి స్టోరేజ్ ఇలా తీసుకున్నాము, డ్రా స్టోరేజ్. అండ్ ఇక్కడ చిన్న ఫోల్డింగ్ టేబుల్ కూడా ఇచ్చాము నార్త్ వాల్కి, ఇలా వచ్చిందనమాట. నెక్స్ట్ పైన False ceiling design ఇక్కడ సేమ్ కలర్ కాంబినేషన్లో ఇవ్వడం జరిగిందండి. సూపర్ లుక్ వచ్చింది False ceiling design మాత్రం. నెక్స్ట్ వచ్చేసి మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్ళేటప్పుడు మనకి ఇక్కడ వ్యానిటీ ఏరియా వస్తుంది. ఈ వ్యానిటీలో బాటమ్ స్టోరేజ్ బాక్స్ చేసాము. అండ్ ఇక్కడ కస్టమర్ ఈ వాష్ బేసిన్ సెటప్ చేయించుకున్నారు. అండ్ ఇక్కడ ఎల్ఈడి మిర్రర్ ప్రొవిజన్ చేసాము. పైన లాఫ్ట్ స్టోరేజ్ ఇచ్చాము అనమాట. దీని తర్వాత చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో పైన చూసుకుంటే False ceiling design ఈ design ఇచ్చాము. అండ్ ఇక్కడ మనకి వెస్ట్ వాల్కి డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చాము with bottom storage and back side కూడా స్టోరేజ్ ఇవ్వడం జరిగింది ఇట్లా. నెక్స్ట్ ఈస్ట్ వాల్కి మనం చూసుకుంటే ఇక్కడ వార్డ్రోబ్ ఇచ్చాము. ఇక్కడ డిజిటల్ laminate తో ఇక్కడ మొత్తం కూడా లామినేషన్ చేయడం జరిగింది. కొంచెం కాస్ట్లీ ఉంటుంది, బట్ లుకింగ్ అనేది చిల్డ్రన్ బెడ్రూమ్లో చాలా బాగుంటుంది. పైన లాఫ్ట్ స్టోరేజ్ ఇలా ఇచ్చామండి. మొత్తం బ్లూ కలర్ థీమ్ తీసుకున్నాం ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి స్టడీ యూనిట్ ఇచ్చాము. ఈ study unit head level box storage అనమాట, బుక్ ర్యాక్ అంటాం కదా, అది ఇక్కడ ఇచ్చాము. బాటంలో వచ్చేసి ఫోల్డింగ్ టేబుల్ ఇచ్చాము. సో దీంతో చిల్డ్రన్ బెడ్రూమ్ కంప్లీట్ అయింది. చిల్డ్రన్ బెడ్రూమ్ తర్వాత మనం గెస్ట్ బెడ్రూమ్ చూద్దామండి. సో గెస్ట్ బెడ్రూమ్ ఇక్కడ ఉంటుంది. సో డైనింగ్ ఏరియాలో నుంచి ఇలా వెళ్ళొచ్చు. ఇక్కడ చూసుకుంటే పైన False ceiling design ఈ design ఇచ్చామండి. ఇక్కడ అంతా కూడా డార్క్ బ్లూ థీమ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఇక్కడ స్లైడింగ్ డోర్స్ ఇచ్చామన్నమాట. ఇది వెస్ట్ వాల్కి వార్డ్రోబ్స్ ఇచ్చాము. సో త్రీ స్లైడింగ్ వార్డ్రోబ్ ఇచ్చాము. ఇక్కడ కూడా బీరువా పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చాము. రెండు బీరువాలు ఉన్నాయి కస్టమర్కి. సో ఇది అండ్ ఇదంతా కూడా స్టోరేజ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ పైనుంచి లాఫ్ట్ ఇచ్చాము, లాఫ్ట్కి లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. సో ఈ లైటింగ్ వల్ల ఈ ఇది అంత స్లైడింగ్ కూడా నీట్గా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనము సౌత్ వాల్కి మనం మిర్రర్ అనేది స్టిక్ చేయడం జరిగింది. సో ఇది మన గెస్ట్ బెడ్రూమ్. ఈ గెస్ట్ బెడ్రూమ్తో మనకి three B H K complete అయింది. Hope you like this video. ఇలాంటి interior వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో ఇలాంటి interior వర్క్స్ మీకు కూడా కావాలంటే నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. This is Venkatakrishna interior designer signing off. Bye bye.